కడుపులా పట్టే అంతనే తినాలి, మంచమున్నంతనే కాలు జాపుకోవాలి, అట్లనే దాచిపెట్టగలిగే అంత సంపాదనే ఉండాలి. కానీ ఏం చేసుకోవాలనో తెలియనంత సొమ్ము పోగేసుకుంటున్నారు అమ్మ కొంతమంది అయితే. పోనీ అదేమన్నా కష్టార్జితమా అంటే అట్లా కూడా కాదు, జనిగల్ లెక్క మంది రక్తం పీల్చి సంపాదించిన సొమ్మే కదంతా. ఇక చూడుర్రి, బీహార్లో ఒక సర్కార్ ఇంజనీర్ గారి ఇంటి మీద దాడి చేస్తే వాళ్ళ కంట్లే పడకుండా ఐదు వందల నోట్ల కట్టలను కాల్చి డ్రైనేజీ పైపులలో వాడేసిరట పాడబడ్డోళ్ళు. ఆశకు అంతుండాలి, ఆకలికి హద్దుండాలి అని అంటారు. కానీ బీహార్ రూరల్ వర్క్స్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఇంజనీర్గా కొలువెలుగా పెడుతున్న గీ వినోద్ కుమార్ రాయ్ అనేట ఆయన ఆశకు అంతూ పొంతు లేనట్టే ఉన్నది. ఆకాశమే హద్దు అన్నట్టు అవినీతిలో మునిగిండటిగా. ఎంత అవినీతి అంటే ఇంట్లో దాచిపెట్టలేనన్ని నోట్ల కట్టలు పోగేసే అంత అవినీతిలా. ఇక చూడరాదుర్రి, అవినీతి నిరోధక శాఖోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారని తెలిసి ఐదు వందల నోట్ల కట్టలను కాల్చి కనబడకుండా చేద్దామని చూసిండ్రట. సగం కాలిన నోట్లు, కాలిపోంగా మిగిలిన నోట్లు, మంచిగున్న నోట్లు షాన్నే పట్టుబడ్డాయట. ఇక మ్యాటర్ మొదటికొస్తే సారు వారి అవినీతి భాగత్వాల సంగతులన్నీ కథలు కథలుగా అక్కడి పోలీసు వాళ్ళకు తెలిస్తే economics offence unit force team వాళ్ళు పొద్దు పొద్దుగాలనే పట్నా సిటీ భూత్నాథ్ రోడ్లున్న సారోళ్ళు ఐదంత్రాల బంగ్లా మీద దాడులు చేద్దామని పోయిర్రట. పొద్దుగాల ఆరు కొట్టంగానే పోయి దర్వాజాలు కొడితే ఎంతసేపైనా దర్వాజాలు తీయలేదట. ఆ ఇంజనీర్ గారి ఇంటామే లోపట నేనొక్కదాన్నే ఉన్నా అని అబద్ధం చెప్పి రానియలేదట కూడా. అయితే లోపటికే లేదో కాలిపోయిన కమరు వాసన పొగ బయటికి వస్తుందట. ఇక అప్పటికే లోపలేదో కాలిపోతుందమ్మా, దబ్బున దర్వాజా తెరవు అని ఎంత గట్టిగా డోర్లు కొట్టినా డోర్లే తెరవలేదట. ఇట్లయితే దర్వాజాలు వలగొట్టి లోపలికి రావాల్సి ఉంటది, ఆ కేసు కూడా మీ మిన్నే అవుతుంది అని చెప్పేటాళ్లకు భయపడి డోర్లు తీసిందట. ఇక లోపడికి పోయి చూస్తానా సామిరంగా ఇంట్లో బెడ్ కింద నోట్ల కట్టలే కట్టలు, పాలిథిన్ కవర్లల్లా కట్టలే కట్టలు, నీళ్ళ ట్యాంకుల నోట్ల కట్టలే కట్టలు, ఆఖరికి ఇంటే షాక్ అవుతారేమో, ఆఖరికి లాట్రిన్ పైపులలో కూడా నోట్ల కట్టలు పట్టుబడ్డాయట. ఇక అటు ఇటు వేసి మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి పైపులలో ఇరికిన నోట్ల కట్టలను తీపిచ్చిర్రట. కాలిపోంగా మంచిగున్న నోట్ల కట్టలు లెక్కేస్తే యాభై రెండు లక్షలున్నాయట. ఓ అర్ధ కిలాన్ని బంగారు నగలు, భూమి జాగల కాగితాలు, ఇన్సూరెన్సులు, ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే బొచ్చే లెక్కలున్నాయట ఇక తేలాల్సినవి. మరి భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టిందన్నట్టు నోట్ల కట్టలు గాలబెట్టే అంత భయమున్నోడు దాసుకోలేనంత అవినీతి సొమ్ము ఎందుకు పోగాలనో మరి. ఇసోంటోళ్ళకంటే జంతువులు నయం. ఆకలి తీరంగానే ఎంత మంచి జీవి దొరికినా మళ్ళా ముట్టుకోను కూడా ముట్టుకోవు, మళ్ళా ఆకలి అయితేనే వేటాడుతాయి అని తిట్టుకోవట్టిండ్రు వాళ్ళ జనమంతా.